హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని SKP handlooms నుంచి
లేటెస్ట్గా వచ్చిన కాటన్ శారీస్ని చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి పాత Mangalagiri, Bhargav pet, నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు.
సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా Shop name SKP handlooms అండి, Mangalagiri నుంచి. ఈ వీడియోలో మీకు cotton sarees చూపిస్తానండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుంది, మంగళగిరి ప్యూర్ కాటన్ శారీ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుందండి మీకు కాంట్రాస్ట్లో మీకు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మీకు ఇలా చెక్స్ ప్యాటర్న్ వస్తుందండి. మీకు పైన కింద స్మాల్ జరీ బోర్డర్స్ ఉంటాయి, హెవీగా ఏముండదు, జరీ లైట్గా ఉంటుంది. మీకు వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇందులో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. మీకు ప్యాటర్న్ వచ్చేసి ఒక 6 కలర్స్ వరకు ఉంటాయి. ఇది ఒక ప్యాటర్న్, అట్లా డిఫరెంట్ ప్యాటర్న్స్లో వస్తాయండి. ఇది కొంచెం బ్రాడ్ చెక్, ఇది ఇంకా స్మాల్ చెక్ వస్తుంది మల్టీ కలర్తో. ఇట్లా మీకు డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఈ శారీస్ అవైలబుల్గా ఉంటాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు 700 పడుతుంది. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద నా నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు శారీ అనేది కొరియర్ ద్వారా పంపిస్తామండి. ఇవన్నీ కూడా రెడీ స్టాక్, ఎప్పటికప్పుడు డిస్పాచ్ అయిపోతుంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇదేంటంటే మీకు డైలీ వేర్కి, పెట్టుబడులకు కానీ చాలా మీకు ఎక్కువగా వెళ్తున్న ఐటమ్ అండి ఇది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి డైలీ వేర్కి తీసుకుంటూ ఉంటారు ఎక్కువగా ఇవి. అలాగే ఎవరికైనా పెట్టుబడులు పెట్టాలన్నా కూడా ఇది రీజనబుల్ ప్రైస్లో వస్తాయి కాబట్టి మంగళగిరి కాటన్ ఈ శారీస్ తీసుకుంటారు. చూడండి, ఇది ఒక టైపు. మీకు ఏంటంటే స్ట్రైప్స్ వస్తాయి అవి. వాటిలో కూడా మీకు 6 కలర్స్ అయితే ఉంటాయి. ఎవ్రీ ప్యాటర్న్లోనూ ఒక 6 కలర్ చార్ట్ అయితే ఉంటుందండి ఇందులో. అలాగే ఇంట్లో అమ్ముకునే వాళ్ళు కానీ షాప్స్ వాళ్ళు చూస్తున్నట్లయితే కాంటాక్ట్ చేయండి. మీకు రీజనబుల్ ప్రైజెస్కే సప్లై చేస్తాము. మీరు అమ్ముకోవడానికి వీలు కానీ ప్రైజెస్ అనేవి ఉంటాయండి. ఒకసారి ఏంటంటే షాప్ని విజిట్ చేసి మీరు క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోండి. అలాగే మాకు రిటైల్ కూడా ఉందండి. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలన్నా కూడా విజిట్ చేయొచ్చు.
మీకు సింగిల్ శారీ అయినా కానీ మేము హోల్సేల్ కానీ ఇస్తాము. మా షాప్ వచ్చేసి పాత mangalagiri కూరగాయల మార్కెట్ దగ్గర ఉంటుందండి. ఎవరికైనా అర్థం కాకపోతే కాల్ చేస్తే నెంబర్కి మేము రెస్పాండ్ అవుతాము. ఇవండి వీటిలో కలర్స్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 700 పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది కూడా మీకు ఏంటంటే గద్వాల్లోనే వస్తుందండి. గద్వాల్ కాటన్లోనే మీకు ఇదేంటంటే చెక్స్ ప్యాటర్న్లో వస్తుందండి. స్మాల్ చెక్స్ ఉంటాయి. బోత్ సైడ్స్ మీకు సేమ్ మీకు కంచి స్టైల్ బార్డర్స్ వస్తాయండి. ఇట్లా ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. వీటికి కూడా బ్లౌజ్ ఉండదండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2100 పడుతుంది. మీకు ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. వీటిలో కలర్స్ అనేవి సైడ్ బై సైడ్ పెడుతున్నాను. ఇవన్నీ కూడా చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. సేమ్ మీకు 120/100 కౌంట్లో ప్రీమియంగా ఉంటుంది క్వాలిటీ. మీకు ప్యూర్ హ్యాండ్లూమ్లో గద్వాల్ cotton sarees అండి, విత్ కంచి బార్డర్స్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఉండదు వీటికి. మీరు ఏంటంటే వీటిని వేరే డిజైనర్ బ్లౌజ్తో కానీ మీరు కలంకారీ బ్లౌజ్తో కానీ పేరప్ చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. వీటిలో కూడా మీకు ఏంటంటే ఒక 25 కలర్స్ అయితే ప్రజెంట్ ఉన్నాయండి. మీకు ఎక్కువగా ఇందులో లైట్ కలర్స్ వస్తాయండి, ప్యాస్టల్ షేడ్స్. అలాగే కొన్ని డార్క్ కలర్స్ కూడా ఉంటాయి. ఎక్కువగా ఏంటంటే లైట్ కలర్సే ప్రిఫర్ చేస్తాము. ఈ శారీ ప్రైస్ 2100 పడుతుందండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మా దగ్గర పట్టు శారీస్, పట్టు డ్రెస్ మెటీరియల్స్, అలాగే లెహంగాస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షాప్ను కూడా విజిట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తాము. ఒకవేళ అర్థం కాకపోయినా ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతామండి. ఇవన్నీ కూడా వీటిలో colours. Gadwal pure cotton sarees అండి. శారీ ప్రైస్ 2100 పడుతుంది. వచ్చేసి మీకు గద్వాల్ కాటన్లో వస్తుందండి. ఇది మీకు ప్యూర్ కాటన్. ఇది 100 కౌంట్ వస్తుంది. 120/100 వస్తుంది ఇది కౌంట్. మీకు జరీ కూడా యూస్ చేసేది ఇందులో హెచ్ఎఫ్ జరీ అండి. ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్ శారీస్ ఇవి. ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్లో. మీకు both sides small zari borders వస్తాయండి. కంచి స్టైల్లో బార్డర్స్ వస్తాయి. ఆల్ ఓవర్ శారీ బుటీస్ ఉంటాయండి. స్మాల్ స్మాల్ బుటీస్ ఉంటాయి శారీ అంతా కూడా. ఈ శారీ మీకు 2200 పడుతుందండి. మీకు ఫ్రీ షిప్పింగ్లో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకా ప్రీమియం క్వాలిటీ అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ. వీటిలో అయితే కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. మీకు ఫుల్ కలర్ చార్ట్ అయితే ఇందులో ఉంది. శారీస్ అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి అలా సైడ్ బై సైడ్ పెడుతున్నానండి. మీకు ఏదైనా అర్థం కాకపోతే ఓపెన్ పిక్ అడగవచ్చు, వాట్సాప్లో పంపిస్తాము. మీకు సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తామండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
ఎవరికైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇవి వచ్చేసి గద్వాల్ కాటన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తాయి. మీకు 100 by 120 కౌంట్లో ఈ శారీస్ అనేవి వీవ్ చేసామండి. అలాగే జరీ కూడా టెస్టెడ్ జరీ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీకు ఇది ఏంటంటే పెద్దవాళ్ళకి ఎక్కువ ఫంక్షన్స్ కూడా కట్టుకుంటూ ఉంటారు ఇది, ఎందుకంటే మీకు ఇది పట్టు శారీ లుక్కే ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. వీటిలో అయితే ప్రజెంట్ ఒక 25 కలర్ చార్ట్ అయితే ఉందండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేసి 2200 పడుతుంది.